అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 62వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 62వ శ్లోకం. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయాః. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, సుందరమైన దంతపంక్తిగల దేవి, సహజముగానే పూర్తిగా కెంపు రంగులో నుండు నీ రెండు పెదవులకు చక్కని సామ్యమును లేదా పోలికను చెప్పెదను. పగడపు తీగ పండును పండించగలిగినచో అది నీ పెదవులను పోల్చుటకు సరిపోవచ్చును, దొండపండువలే నున్నవని చెప్పవచ్చును. కాని అవి నీ సాన్నిధ్యములో నీ పెదవుల ఎరుపు రంగు వాటిపై ప్రతిఫలించగా అవి ఎరుపుదనమును పొందినవని వాటి బింబము అన్న పేరే చెప్పుచున్నది. మరి నీ ఎర్రని పెదవులతో కనీసము 16వ వంతు సామ్యమును కలిగినవని చెప్పుకొనుటకైనను అవి సిగ్గుపడకుండునా? జగన్మాత, కవులు స్త్రీల యొక్క పెదవులను ఎర్రటి పగడముతో లే దొండపండుతో పోలుస్తారు. కాని ఈ రెండు పోలికలు నీ పట్ల నిజం కాదు. స్వస్వభావముచే పగడములు ఎర్రనైనవి కావు. అదేవిధముగా దొండకాయ మొదట ఆకుపచ్చగా ఉండి తరువాత పండుగా ఎర్రగా మారుతుంది. కాని నీ పెదవులు స్వభావరీత్యా ఎర్రటి ఎరుపు రంగులో ఉంటాయి. వాటికి నీ పెదవులకు సామ్యమెక్కడిదమ్మా? రేపు 63వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.